తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కులగణన రిపోర్టులో బలహీన వర్గాల జనాభాకి సంబంధించిన సమాచారం అశాస్త్రీయంగా ఉంది. బీసీలకు జరుగుతున్న నష్టాన్ని, అన్యాయాన్ని లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీకి లేఖ ద్వారా తెలియజేస్తున్నానని బీసీ జాక్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ తిరునాహరి శేషు వివరించారు. వివిధ కుల సంఘాలు, జేసీ సంఘాల నాయకులతో హన్మకొండ హరిత కాకతీయ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించిన శేషు, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన కులగణన రిపోర్టులలో బీసీల కులగణనకి సంబంధించిన సమాచారం అశ్రీయ కులగణనకి సంబంధించిన సమాచారం అశాస్త్రీయంగానూ అసమగ్రంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేలో యాభై ఒక్క శాతం ఉన్న బీసీల జనాభా నలభై ఆరు శాతానికి ఎలా తగ్గింది? ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లుగా ఉన్న బీసీల జనాభా ఒకటి పాయింట్ ఆరు కోట్లకు బీసీల జనాభా ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లకు ఎలా తగ్గిందో సరైన ప్రభుత్వం వివరణ ఇవ్వడం లేదని అన్నారు. బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని రాహుల్ గాంధీ దృష్టికి తీసుకువెళ్తాం. కులగణన సర్వేలో సంచార జాతులు, వలస కూలీల పూర్తి సమాచారం సేకరించకుండా బీసీల జనాభాను తక్కువ చేసి చూపిస్తున్నారని విమర్శించారు.
అభిప్రాయాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము మా అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదు. తీసుకోనటువంటి నేపథ్యంలో ప్రధానంగా మాకు ఈ కులగణన రిపోర్ట్లో వ్యక్తమవుతున్నటువంటి అభ్యంతరాలు ఏంటి అని అంటే, రఫ్గా లెక్కబట్టిన తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలు బీసీలు యాభై శాతం కంటే ఎక్కువగా ఉంటారు. కానీ రిపోర్ట్లో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉన్నారు అనేటటువంటి ప్రధానమైనటువంటి నివేదికను మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన జరగాలంటున్నారు. అదేవిధంగా బీసీలకు రావాల్సినటువంటి వాటా రావాలని చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి కులగణన రిపోర్టు అసమగ్రంగా ఉన్నది. బీసీల శాతాన్ని, సంఖ్యను తగ్గించి చూపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ కులగణన రిపోర్టుపై మాకున్నటువంటి అభ్యంతరాలను శ్రీ రాహుల్ గాంధీ గారికి మెయిల్ ద్వారా మాకున్నటువంటి అభ్యంతరాలను లేఖ పంపించడం జరిగింది. ఈ లేఖని రాహుల్ గాంధీకి మాకున్నటువంటి అభ్యంతరాలను పంపించాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీల పక్షాన మేము తీసుకొచ్చినటువంటి అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకోనటువంటి నేపథ్యంలో మా అభ్యంతరాలపైన సమీక్ష చేయనటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ గారికే మేము మెయిల్ ద్వారా, పోస్ట్ ద్వారా ఒక లేఖను పంపిస్తున్నాము. ఆ లేఖను ఈ సందర్భంగా నేను విడుదల చేస్తున్నాను. ఆల్రెడీ రాహుల్ గాంధీ గారికి మెయిల్ ద్వారా మా అభ్యంతరాలన్నింటినీ తెలియజెప్పడం జరిగింది. ప్రధానంగా.